ఇకనైనా మారండి. పనికి మాలిన ఆ కొద్ది మంది పోలీసు వాళ్ళ ninety percent are good. But ఏం చేస్తాం, మిమ్మల్ని పరిపాలించే వాళ్ళు పనికిరాని వాళ్ళు అయితే మనం ఏం చేస్తాం? అలాగే ఊరుకోలేం కదా. మీరు స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అయితే ఆ పైన ఉన్న పనికి మాలిన వాళ్ళు మారతారేమో, మార్చండి వాళ్ళని. మీరు కోఆపరేట్ చేయకపోతే వాళ్ళే మారతారు. మీరు డూడు బాసనలాగా తల ఊపితే మరి ఇలాగే చేస్తారు. సో పోలీసులు అంటే వ్యక్తిగతంగా నాకు అపరిమితమైన గౌరవం ఉంది. మీరు పడే కష్టం ఎవరో పడలేరు. మరి అయినప్పటికీ ఇలాంటి కొందరు పనికి మాలిన పోలీస్ ఆఫీసర్స్ వలన వ్యవస్థకి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మీరే వాళ్ళ మీద తిరగబడండి. తప్పు చేయమన్న వాళ్ళ మీద తిరగబడండి. ఏం నేను కేసు కట్టలేనగా అంటే సరిపోతుంది కదా. పోని పొరపాటున ఏ పనికి మాలిన పోలీసులో తీసుకొస్తే కనీసం మేజిస్ట్రేట్ వ్యవస్థలో అయినా సరే మరి వాళ్ళైనా చూసుకోవాలి. ఇది ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చావు, ఇది బిలో సెవెన్ కదయా అని ఎందుకు మాట్లాడరు? అటువంటి మేజిస్ట్రేట్ల మీద కూడా హైకోర్టు చర్య తీసుకుంటే, ఇవాళ నిన్న పోలీసు అధికారుల మీద చర్యలు అని అన్నారు కాబట్టి న్యాయమూర్తి గారు, అదే న్యాయమూర్తి గారికి నా విన్నపం ఏంటంటే, ఇలాగా ఎదవ పనులు చేసి తీసుకెళ్ళి అరెస్ట్ చేయమని అడిగే ఈ పనికి మాలిన పోలీసుడికి మీరు ఏ శిక్ష విధిస్తారో, కళ్ళు మూసుకొని రిమాండ్ ఇచ్చే మేజిస్ట్రేట్కి కూడా మీరు ఒక మెమో ఇస్తే ఇంక ఏ మేజిస్ట్రేటు తప్పు చేయడు. ఈ ఎదవలు మారినా మారకపోయినా అక్కడ ప్రొటెక్షన్ దొరుకుతుంది కాబట్టి ఇండైరెక్ట్గా అలాగైనా ప్రొటెక్ట్ చేయండి. అఫ్ కోర్స్ ఇక్కడి నుంచి మేజిస్ట్రేట్కి తీసుకెళ్ళేలోపు ఈ నా కొడుకులు కోటింగ్ ఇచ్చేస్తారు నాకు ఇచ్చినట్టు. ఆ రిస్క్ కూడా ఉంది. సరే, ఆ నా కొడుకుల్ని ఎలాగ వదిలేది లేదు. Sorry to again use the word ఆ నా కొడుకులు, కానీ కేవలం ఇది నన్ను కొట్టిన ఆ నా కొడుకుల గురించి మాట్లాడాను తప్ప ఇంకా ఏ నా కొడుకు గురించి నేను మాట్లాడలేదు. I'm very precise. వీళ్ళు మటుకు ఆ నా కొడుకులు అంటంలో తప్పేం లేదు. వాళ్ళ పేర్లు కూడా వచ్చినాయి. రేపు ప్రభుత్వం మారిన తర్వాత ఏంటిది మా రవితేజ్ కొడతాడు తక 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 అని.
జింతాకా జింతాకా.